ఈ నెల 21వ తేదీ అంటే సెప్టెంబర్ 21వ తేదీ ఆశ్వయుజ శుద్ధ విదియనాడు దేవీ నవరాత్రులు ప్రారంభం. దుర్గాదేవిని అందరూ ఎంతో నిష్ఠగా పూజించుకునే రోజులు ఇవి. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులుగా పిలువబడుతున్నాయి. 10వ రోజు అంటే విజయదశమిని జరుపుకుంటారు. నవరాత్రులు మరియు విజయదశమి కలిపి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రులు, శరన్నవరాత్రులు అని పిలుస్తారు. శరదృతువు ప్రారంభంలో వచ్చే పండుగ కనుక శరన్నవరాత్రులు అనే పేరు వచ్చింది. ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులంటిలో మానవాతీతమైన, అనిర్వచనమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి దాగి ఉంది. ఈ సృష్టిలో కల జ్యోతిర్మండలాలు మానవ నిర్మితాలు మాత్రం కావు అన్నది రూఢీగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తిని పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాతగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు. ఈ శక్తి కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి స్వరూపమే దుర్గా అని ఆది శంకరాచార్యుల వారు వారి అమృత వాక్కులో చెప్పారు. పరమేశ్వరుడు పగల రూపం కలవాడు, అమ్మవారు రాత్రి రూపం కలది. కాబట్టి రాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం తెలియచేస్తుంది. ఆశ్వయుజ పాడ్యమిలో హస్త నక్షత్రంతో కూడి ఉన్న శుభదినాన దేవీ పూజ ప్రారంభించడానికి చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తుంది. అందువల్ల ఆ రోజు నుంచి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ దసరా నవరాత్రుల్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయకూడదు. ఈ పనులు చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది, కష్టాలు సమస్యలు వస్తాయి, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా ఈ తప్పులు అస్సలు చేయవద్దు అని పండితులు చెప్తున్నారు. మరి దసరా నవరాత్రుల్లో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా నవరాత్రుల్లో ఎవరూ కూడా జుట్టును కత్తిరించుకోకూడదు, గుండు చేయించుకోకూడదు. జుట్టు బాగా పెరిగిన వారు నవరాత్రులు మొదలవ్వక ముందే జుట్టును కత్తిరించుకోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో నవరాత్రుల్లో జుట్టు కత్తిరించకూడదు. ఒకవేళ అలా చేస్తే దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి. అలాగే నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారింట్లో 9 రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇక నవరాత్రుల్లో ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిమ్మకాయ కొయ్యకూడదు.
అంటే అమ్మవారికి దీపం పెట్టడానికి, అమ్మవారికి సంబంధించిన పూజలు చేసేటప్పుడు నిమ్మకాయ కొయ్యవచ్చు. కానీ మన సొంత అవసరాలకు నిమ్మకాయ కొయ్యకూడదు. అరిష్టం జరుగుతుంది. బీపీ, షుగర్ ఉన్నవారు నవరాత్రులు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మరిన వారు కూడా ఉపవాసం చేయనక్కర్లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం, కానీ దానివల్ల దేవుడికి ఏమీ ఉపయోగం ఉండదు. బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదు అనే భావంతో మన పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారు తప్ప ఉపవాసం చేస్తే కోరికలు నెరవేరుతాయి అనేది అవాస్తవం. కాబట్టి కటిక ఉపవాసం ఉండి ఆరోగ్యం పాడు చేసుకోకండి. పలహారాలు, పళ్ళు తిని ఉపవాసం చెయ్యండి. లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం చెయ్యండి. ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేదే రాదు. ఇక నవరాత్రుల్లో వంటకాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. నెలసరిలో ఉన్న ఆడవారు దేవీ నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ మొదలు పెట్టాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడితో పూజ ఆపేయొచ్చు. దానివల్ల ఎటువంటి పాపము అండదు. నవరాత్రుల్లో ఆడవారు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. ఆడవారు ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం వెయ్యాలి. దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇస్తారు కదా, అలా వాయినాలు ఇచ్చేటప్పుడు విధవలు కానీ గొడ్రాళ్ళు కానీ పూజలో పాల్గొంటే అశుభం అని దయచేసి వారిని అవమానించకండి. అస్సలు బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకు వచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అస్సలు సహించరు. నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడడం. కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయనానికి బదులు ఏదో ఒక పండుగని ప్రసాదం కానీ ఇవ్వండి. వారిని గౌరవించండి. అంతేకాని వారిని అస్సలు అవమానపరచకండి. ఇక మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండండి. స్త్రీలు, పురుషు, భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించండి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. నవరాత్రుల్లో ఈ వస్తువులను ఇంటికి తీసుకువస్తే దుర్గాదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మరి ఆ వస్తువులేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో దేవీ నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ నాడు ప్రారంభమవుతాయి. ఈ శరన్నవరాత్రులు 9 రోజుల పాటు జరగనున్నాయి. ఈ పండుగ 9 రోజులు దుర్గాదేవి అవతారాలను నవదుర్గలుగా రోజుకో ఒక్కో రూపంలో పూజిస్తారు.
ఈ 9 రోజులు భక్తులు ఉపవాసముండి దేవాలయాలను సందర్శించి దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి నవమి రోజున కన్యపూజ నిర్వహిస్తారు. దీనితో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడు అంటే దశమి తిథి రోజున దసరాగా జరుపుకుంటారు. అదృష్టం పట్టబోయే ఆ 5 రాశులు ఏంటో, అదేవిధంగా శరన్నవరాత్రుల సమయంలో ఏ వస్తువు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ముందు అమ్మవారికి చెందిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వం పల్లవరాజైన మాధవవర్మ అనే మహారాజు విజయవాటికాపురిని ప్రజారంజకంగా పరిపాలించేవాడు. అతను గొప్ప దేవీ భక్తుడు. తన ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. న్యాయానికి ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఇతని రాజ్యంలో ఒక ధర్మగంట ఉంది. ఎవరికైనా అన్యాయం జరిగినా, ఒకరి వల్ల ఇబ్బందులు కలిగినా వారు న్యాయం కోసం ఈ ధర్మగంటను కొట్టగానే మాధవవర్మ మహారాజు వారిని పిలిపించి న్యాయ విచారణ జరిపి అన్యాయం చేసిన వారికి తగిన శిక్ష విధించేవాడు. శిక్ష విధించడంలో తన మన అన్న తేడా చూపకుండా అందరికీ ఒకే న్యాయం చేసేవాడు. దీంతో ఆ చుట్టుపక్కల రాజ్యంలోని ప్రజలు ఆ మహారాజు పేరును గొప్పగా చెప్పుకునేవారు. ఆ రాజు నిత్యం దుర్గామాతను పూజించేవాడు. దేవి ఆలయాలు కట్టించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అమ్మవారు కూడా రాజు యొక్క సత్యనిష్టకు, ధర్మబద్ధతకు ఎంతో సంతోషించేది. ఈ మహారాజుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు వాహ్యాలి. ఒకరోజు వాహ్యాలి కోటలో ఉన్న ఒక రథాన్ని ఎక్కిపోతూ ఉంటాడు. ఆ రథాన్ని అత్యంత వేగంతో నడుపుతూ ఉంటాడు. రాజుగారి కుమారుడు అవడం వల్ల జనం కూడా ఏమీ అనేవారు కాదు. ఇలా ఉండగా ఒకరోజు జన సంచారం ఉన్న ఆ పట్టణ పురవీధుల్లో రాకుమారుడు రథాన్ని ఎక్కి అత్యంత వేగంగా వెళుతూ ఉండగా అటుగా ఆడుకుంటున్న ఒక పిల్లవాడు ఆ రథానికి అడ్డురాగా అత్యంత వేగంతో ఆపకుండా వెళ్లడంతో ఆ రథం యొక్క అతి బరువైన రథచక్రాల కింద ఆ బాలుడు పడి తీవ్ర గాయాలతో మరణిస్తాడు. ఆ బాలుడి యొక్క తల్లి నిరుపేదరాలు. ఆ కుమారుడిపైనే ఆశ పెట్టుకుని కాయా కష్టం చేసుకుని జీవితాన్ని గడుపుతూ ఉంది. తన కుమారుడు అలా రథం కింద పడి తన కళ్ళ ముందే ఒళ్ళంతా రక్తంతో తన ఒడిలో ప్రాణాలు వదలడంతో ఆమెకు తీరని శోకం కలిగింది. ఎంతో రోదించింది. ఆ బాధ 9 నెలలు కడుపులో పెంచిన తల్లికే తెలుస్తుంది.
ఆ కడుపు తీపి పుత్రుడి మరణాన్ని తట్టుకోలేకపోయింది ఆమె. ఆమె రోదిస్తూ తన పుత్రుణ్ణి ఎత్తుకుని ఆ రాజ్యంలోని ధర్మగంట దగ్గరకు వెళ్లి గంటను గట్టిగా మోగించి ఏడవడం మొదలుపెట్టింది. నా కుమారుణ్ణి కాపాడండి మహారాజా అంటూ ఎంతగానో రోదించింది. అంతటా విషయం తెలుసుకున్న మాధవవర్మ ఆమెను అంతఃపురంలోకి పిలిచి జరిగిందంతా తెలుసుకున్నాడు. తన కుమారుడే ఆ మరణానికి కారణమని తెలుసుకున్నాడు. వెంటనే తన పుత్రుణ్ణి పిలిచి ఎందుకు ఇలా చేశావని గట్టిగా అరిచాడు. దాంతో రాకుమారుడు భయపడి నేను కావాలని చేయలేదు అని సమాధానం చెప్పాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, కాబట్టి ఆ తల్లి శోకానికి కారణమైన నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి తన కుమారుడే అన్న విషయం కూడా మరిచి ఆ తల్లికి న్యాయం చెయ్యాలి అనుకుని కఠినమైన నిర్ణయం తీసుకుని తన కుమారుడైన రాకుమారుడికి మరణదండను విధిస్తాడు. వెంటనే సైనికులు రాకుమారుణ్ణి అడవిలోకి తీసుకువెళ్లి తలను నరికివేస్తారు. ఇదంతా గమనిస్తున్న దుర్గామాత మాధవవర్మ యొక్క ధర్మబద్ధమైన తీర్పుకు ఎంతో సంతోషిస్తుంది. అక్కడే ఆ స్థలంలోనే ప్రత్యక్షమవుతుంది. అంతటా రాజు అమ్మవారికి ఆనందంతో స్తోత్రాలు చేస్తాడు. దాంతో అమ్మవారు ఇలా పలుకుతుంది: రాజా, నీ ధర్మనిష్టకు నేను ఎంతో సంతోషించాను. నీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. నీ భక్తి లోకాలకు తెలియచేయడానికే ఇదంతా జరిగింది. కాబట్టి నీ కుమారుణ్ణి అలాగే ఆ పేదరాలి కుమారుణ్ణి కూడా బతికిస్తున్నాను అని చెప్పి అమ్మవారు వారిద్దరినీ బతికించింది. రాజా, నీ రాజ్యంలో ఈ రోజు నుంచి పేదవారు అనేవారే ఉండకూడదు అని చెప్పి అమ్మవారు బంగారు వర్షాన్ని ఆ రాజ్యంపై కురిపించింది. ఆ రోజు నుంచి భక్తులు అమ్మవారిని ఆ రాజ్యంలో కొలుస్తూ ఎంతో సంతోషంగా జీవించారు. శ్రీదేవి నవరాత్రుల్లో ఈరోజు ఎవరైతే ఈ కథను చదువుతారో వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. జన్మల పాపాలు, దరిద్రం తొలగి సకల శుభాలు కలుగుతాయి. పురాణ నమ్మకం ప్రకారం నవరాత్రి సమయంలో కొన్ని ప్రత్యేక వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అందుకే నవరాత్రులలో ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏంటి అంటే, నవరాత్రి సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఇంటికి తీసుకువస్తే చాలా మంచిది. అయితే లక్ష్మీదేవి పద్మాసనంపై కూర్చుని ఆమె చేతుల నుంచి ధన ప్రవాహం కురుస్తున్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మాత్రమే ఇంటికి తీసుకువస్తే చాలా మంచిది.
ఇంటి పూజా గదిలో లేదా పూజా స్థలంలో ఈ చిత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా చేయడం వల్ల దుర్గాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే అదే వెండి నాణెం. నవరాత్రుల్లో ఇంటికి వెండి నాణెం తీసుకురావడం చాలా శుభప్రదం. అయితే గణేశుడు లేదా లక్ష్మీదేవి చిత్రం ఉన్న నాణాన్ని తీసుకువస్తే ఇంకా మంచి జరుగుతుంది. ఈ నాణాన్ని ఇంటి గుడిలో లేదా పూజా స్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుందట. ఇక మూడవది అలంకరణ వస్తువులు. నవరాత్రులలో స్త్రీలకు అలంకరణ వస్తువులైన గాజులు, కుంకుమ, పసుపు, మెహందీ వంటివి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ వస్తువులను దుర్గాదేవికి సమర్పించి పూజించే చోట ఉంచండి. ఇలా చేస్తే దుర్గాదేవి ప్రసన్నురాలు అవుతుందని, ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఐశ్వర్యం ఉంటాయని నమ్మకం. ఇక తప్పనిసరిగా తీసుకురావాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే తామర పువ్వు. లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం. అందువల్ల నవరాత్రులలో ఇంట్లో తామర పువ్వును తెచ్చి పూజా సమయంలో లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరులు కురిపిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మరొక వస్తువు ఏంటి అంటే తులసి మొక్క. నవరాత్రులలో ఇంట్లో తులసి మొక్కను నాటడం కూడా చాలా మంచిదిగా భావిస్తారు. నవరాత్రులలో కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందట. తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుంది. ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సులు కలిగిస్తుంది. ఇక నవరాత్రుల సమయంలో తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే నవగ్రహ యంత్రం. నవరాత్రి సమయంలో ఇంట్లో నవగ్రహ యంత్రాన్ని ప్రతిష్ఠించడం వల్ల అన్ని గ్రహాలు శుభ ప్రభావాన్ని కలిగిస్తాయి. ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇక చివరిగా నవరాత్రుల్లో తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే స్వస్తిక్ చిహ్నం. స్వస్తిక్ చిహ్నం చాలా పవిత్రమైనది. నవరాత్రులలో ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ వేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసారమవుతుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణబాధలు తీరిపోతాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి నవరాత్రుల సమయంలో ఈ అన్ని వస్తువులు తెచ్చుకోకపోయినా వీటిలో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు, దుర్గాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.